So hey guys, welcome back to another video. So ఈరోజు వీడియోలో మనం CYBER WEEK వస్తుంది కదా, సో దాని నుంచి వచ్చే gun skins, upgradable gun skins ఉంటాయి కదా, సో అవి కన్ఫర్మ్ గన్ స్కిన్స్ లీక్స్ అయితే చెప్తా గైస్ మీకు. And those are 110% confirmed. ఇంకా అవి అయితే వస్తాయి మనకి గేమ్లోకి నెక్స్ట్ సైబర్ వీక్లో, which is next 4.1 update. And also మనకి నెక్స్ట్ అప్డేట్లో వచ్చే మిథిక్ ఫోర్జ్ ఈవెంట్లో ఏమైతే అవుట్ఫిట్స్ వస్తున్నాయో అండ్ గన్ స్కిన్స్ వస్తున్నాయో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. So without any delay, let's start the video. So guys, ముందుగా మిథిక్ ఫోర్జ్ గురించి మాట్లాడుకుందాం. సో మిథిక్ ఫోర్జ్ వచ్చేసి ఈసారి మనకి పెంగ్విన్ సెట్ అయితే వస్తుంది. పెంగ్విన్ సెట్ చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ సెట్ ఇది. సో వింటర్ థీమ్ బేస్ చేసుకుని తీసుకొచ్చిన సెట్ ఇది. అండ్ దీంతో పాటు దీనికి హెడ్ గేర్ కూడా తీసుకొస్తున్నారు. సో చూడ్డానికి అయితే క్యూట్గా బాగుంది. సో మరీ ఎక్స్ట్రాడినరీ అని నేను చెప్పను, but it's looking good. So next వచ్చేసి మనకి this is fairy set అంటే ఏదో నాకైతే ఐడియా లేదు. అండ్ ఫెయిరీ హెడ్ గేర్ ఏదో ఉంది. సో మనకైతే ఇది కూడా వింటర్ థీమ్ బేస్డ్ అయితేనే తీసుకొస్తున్నారు. 4.1 ఫోర్జ్ ఈవెంట్లో వస్తుంది, మిథిక్ ఫోర్జ్ ఈవెంట్లో. సో అండ్ ఇది కొంచెం చూసారా, స్నో మ్యాన్ ఈ అవుట్ఫిట్ ఇది చాలాసార్లు వచ్చింది మనకి ప్రీమియం క్రేట్లో కూడా. సో ఇది నాకు చూశాను నేను చాలాసార్లు, నా దగ్గర అయితే లేదు, బట్ it's okay. So ఇవన్నీ చూసుకుంటే మనకి వింటర్ బేస్డ్ అయితే తీసుకొస్తున్నారు. సో చాలా 4.1 వచ్చేసి మొత్తం ఇప్పుడు వింటర్ ఈవెంట్ కదా, సో దాన్ని యూస్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని అయితేనే తీసుకొస్తున్నారు ఇప్పుడు ప్రతి అవుట్ఫిట్ అండ్ ప్రతి గన్ స్కిన్ కూడాని. సో ఇదైతే చూడడానికి అయితే ఓకేగా ఉంది గైస్, మరీ అంత గొప్పగా లేదు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి this Christmas తాతది కైండ్ ఆఫ్ వస్తుంది. సో ఇది కూడా మనకి ప్రీమియం క్రేట్లో వచ్చిన అవుట్ఫిట్టే. సో ఎప్పుడో వచ్చింది గైస్, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే దీన్ని చూస్తున్నా. సో ఇది ప్రీమియం క్రేట్లో తీసుకొచ్చారు వింటర్ ఈవెంట్కి. సో అది వచ్చేసి 2021లోనే ఎప్పుడో తీసుకొచ్చారు ఈ అవుట్ఫిట్ ఫస్ట్ టైం. సో ఇప్పుడు మనకైతే మళ్ళీ మిథిక్ ఫోర్జ్ ఈవెంట్ ద్వారా మనకైతే తీసుకొస్తున్నారు. సో ఇది వచ్చేసి మంచి అవుట్ఫిట్టే నా ప్రకారం. నాకైతే ఇది అవుట్ఫిట్ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫస్ట్ యానిమేటెడ్ అవుట్ఫిట్ అది. సో నెక్స్ట్ మనకి డీపీ అయితే తీసుకొస్తున్నారు. సో చాలామంది దగ్గర ఉంది డీపీ. అప్పట్లో ఈ డీపీ అయితే చాలా ఫ్రీగా అండ్ I mean చాలా ఈజీగా అయితే ఇచ్చారు ఇది. సో డీపీ గన్ స్కిన్ అయితే తీసుకొస్తున్నారు. జేడ్ డ్రాగన్ ఏదో ఉంటుంది, jade dragon. So sorry for the aspect ratio, ఎందుకంటే ఇది సోర్స్ వచ్చేసి నాకు ఇలాగే వచ్చింది. సో దీన్ని క్రాప్ చేయడం అవ్వలేదు.
And Winter Queen M249 ఇది నా దగ్గర ఉంది. సో ఇది కూడా మనకి మిథిక్ ఫోర్జ్లో అయితే వస్తుంది గైస్. సో ఇదైతే M249 ప్రకారంగా చూసుకుంటే ఇది చాలా మంచి గన్ M249కి. సో ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ బాగుంటుంది అండ్ స్పెషల్ ఎఫెక్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఫైనల్ ఫామ్ కూడా చాలా బాగుంది చూసుకున్నట్లయితే. సో ఇది వచ్చేసి M249కి one of the best skin అని నేనంట. సో మీరేమంటారో కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆగ్ 83 స్కిన్. సో ఇది వచ్చేసి ఓకే ఓకే స్కిన్. ఆగ్ 83కి ఏదైతే జస్ట్ ఏదో పేరుకి స్కిన్ ఉన్నట్టు జస్ట్ ఉండాలనుకుంటారు ఈ గన్ స్కిన్. సో నెక్స్ట్ చూసుకుంటే మనం అండ్ మనకి వచ్చేసి cyber week gun skin leaks అనమాట. So first one SKS guys. So ఇదైతే కన్ఫర్మ్డ్ స్కిన్ సైబర్ వీక్లో. ఎస్కేఎస్ ఇది చాలామంది చూసే ఉంటారు. So one of the best SKS skin అని నేనంట. సో చూడడానికి అయితే బాగుంటుంది, లూట్ క్రేట్ కూడా చాలా క్యూట్గా అయితే ఉంటుంది. ఇదైతే మనకి సైబర్ వీక్లో కన్ఫర్మ్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి M249 Pharaoh's M249, the best M24 skin, sorry M249 అంటున్నా. So the best M24 skin guys. So మనకి ఫారో ఈవెంట్, ఫస్ట్ ఫారో ఈవెంట్లో అయితే తీసుకొచ్చారు దీన్ని. సో ఇదైతే తోపు స్కిన్ అసలు. సో ఈసారి నేను కంపల్సరీ స్పిన్ చేస్తాను ఈ స్కిన్ గురించి, నాకు చాలా ఇష్టం ఈ స్కిన్. సో చూస్తున్నారు కదా, సో ఇలాగైతే ఉంటుంది. So which is very good. Pharaoh's ఒక ఓజీ స్కిన్ గైస్ ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి UMP45. So ఇది వచ్చేసి ఏదో outlawed fantasy UMP 45 అంట. సో చూడ్డానికి ఓకే ఓకేగా అయితే ఉంది గైస్, మరీ తోపుగా లేదు, ఏదో లైక్ కైండ్ ఆఫ్ గుడ్ చూడ్డానికి అంతే. సో మరీ ఎక్స్ట్రాడినరీగా అయితే ఏం లేదు guys. So okay. So next వచ్చేసి మనకి M762 అయితే తీసుకొస్తున్నారు, స్టార్ కోర్ M762. So ఇది చూసుకుంటే చాలా మంచి గన్ స్కిన్ M762కి. సో ఎవరి దగ్గర అయితే M762 లేదో this is the best opportunity to grab this skin అని నేనంట. సో చూసుకుంటే మనకి ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ బాగుంటుంది, ఫోర్ ఆర్మ్ బాగుంటుంది, ఫైర్ ఆర్మ్ ఆర్నమెంట్ బాగుంటుంది. అండ్ ఆల్సో దీనికి గ్లోరియస్ మూమెంట్ కూడా ఉంటుంది గైస్. గ్లోరియస్ మూమెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది ఇది. సో అప్పట్లో ఇది వచ్చేసి ఫిఫ్త్ స్కిన్ ఫోర్త్ స్కిన్ గ్లోరియస్ మూమెంట్తో రావడానికి. సో చూసారా గ్లోరియస్ మూమెంట్ ఎంత బాగుందో. సో ఆపోజిట్ ఎనిమీకి అయితే చాలా బాగా కనబడుతుంది glorious moment. So loot crate కూడా చూడండి ఎంత బాగుందో, సమ్ కైండ్ ఆఫ్ UFO కింద ఉంది. And this is the final and most awaited SCAR-L guys. So the OG skin guys. SCAR-L fans ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అర్థమవుతుంది ఈ స్కిన్ వాల్యూ. సో తోపు స్కిన్ గైస్, అప్పట్లో ఒక ఊపు ఊపింది నిజంగా ఈ స్కిన్. దీనికి ఉన్న ఇమోట్ కానివ్వండి, I mean the inspect emote కానివ్వండి, లేకపోతే the elimination broadcast కానివ్వండి, సో తోపు అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి the best M2 M4 M16A4 skin. So skull ఏదో ఉంటుంది కదా, సెంతల్ కోర్ ఏదో ఉంటుంది దీని పేరు. So the snake M16A4 అంట.
సో ఇది వచ్చేసి చాలా అయితే చాలా బాగుంటుంది. So my favourite M16A4 skin. Elimination broadcast చూడండి. అండ్ ఆల్సో దీని ఫైనల్ ఫామ్ చూసుకుంటే పాగలైతే అవుతారు అందరూ. సో అంత బాగుంటుంది, చూడండి ఎలా మూవ్ అవుతుందో. So it's very very clean and very sexy skin ఇదైతే. సో ఇది కూడా మనకి సైబర్ వీక్లో అయితే వస్తుంది, కన్ఫర్మ్ అయిన స్కిన్స్. సో అది గైస్. సో చూడ్డానికి అయితే చితక చితక అయితే సూపర్ ఉంది, చితకాడేస్తుంది మొత్తం స్కిన్ అయితే. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి లిజర్డ్ అయితే, the main note, lizard అయితే మనకైతే రావట్లేదు. సో క్యాన్సిల్ అయితే చేశారు లిజర్డ్. సో ఇది మనకి ఎందుకు క్యాన్సిల్ చేశారో తెలియదు. దీని ప్లేస్లో మనకి ఇంకొక స్కిన్ అయితే తీసుకొస్తున్నారు. So which is UMP45 skin అయితే తీసుకొస్తున్నారు. నన్ను అడిగితే లిజర్డ్ తీసుకొచ్చి ఉంటే చాలా బాగుండేది. సో చాలామంది డిసప్పాయింట్ అయ్యారు, స్టార్టింగ్లో వస్తుంది అన్నారు, తర్వాత క్యాన్సిల్ అయితే చేశారు లిజర్డ్. సో నెక్స్ట్ చూసుకుంటే దీని ప్లేస్లో మనకి UMP45 అయితే తీసుకొచ్చారు. UMP45 తెలిసిందే కదా. సో టూ స్కిన్స్ అనుకుంటున్నా ఆల్మోస్ట్. ఇందాక ఫస్ట్ మనం స్టార్టింగ్ చూసింది ఒక స్కిన్, ఇది ఒక స్కిన్. సో చూడడానికి అయితే UMP45 ఎలా అయితే ఉంటుంది. So which is pretty good. So బాగుంది. సో మరీ వర్స్ట్గా లేదు. ఫస్ట్ దాంతో కంపేర్ చేసుకుంటే this is way better. So చాలా బాగుంది చూడడానికి. సో చూస్తున్నారు కదా. So which is very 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 good నన్ను అడిగితే. సో ఇవైతే guys confirmed guns from Cyber Week. And guys, ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే మనకి స్కారెల్కి హిట్ ఎఫెక్ట్ అయితే యాడ్ చేస్తున్నారు. ఇది బీటా వర్షన్ కాబట్టి ఇంకా రాలా. అండ్ స్కెల్టల్ కోర్ కూడా హిట్ ఎఫెక్ట్ అనేది యాడ్ చేస్తున్నారు. సో చాలా చాలా మంచి న్యూస్ ఇది వచ్చేసి. అండ్ ఆల్సో M762 కూడా మనకైతే హిట్ ఎఫెక్ట్ అయితే యాడ్ చేస్తున్నారు గైస్. సో యా, సో ఇవి చూసుకుంటే చాలా మంచి న్యూస్. మనకి త్రీ గన్ స్కిన్స్కి హిట్ ఎఫెక్ట్ అయితే యాడ్ చేస్తున్నారు. మొన్న లాస్ట్ టైం మనకి అదేంటది the M416 ఫూల్కి యాడ్ చేసినట్టు. సో అంతే గైస్, ఈ వీడియోకి మీకు డీటెయిల్గా అన్నీ చూపించాను, అన్నీ అర్థమవ్విందని నేను అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. ఈ వీడియో చేయడానికి రీజన్ నాకైతే కామెంట్ అయితే వచ్చింది, సో గన్ స్కిన్స్ గురించి చెప్పండి, అల్టిమేట్ స్కిన్స్ ఏమన్నా వస్తుంటాయని. సో ఇది గైస్ వీడియో. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే యాజ్ చెప్పినట్టు కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి గైస్, కంపల్సరీ రిప్లై ఇస్తా, వీడియో అయితే చేస్తా. And that's it for this video guys. Thanks for watching. See in my next video.